Telangana విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ను ప్రభుత్వం నియమించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మదన్ బి లోకూర్ వ్యవహరిస్తారు. విద్యుత్పై ఒప్పందాల విచారణ జరపడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలుత జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ నియమించింది. అయితే ఆయన ఈ అంశానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత విచారణకు హాజరు కావాలని కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఈ అంశంపై కేసీఆర్ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దాంతో జస్టిస్ నరసింహారెడ్డిని కమిషన్ నుంచి తప్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో Telangana విద్యుత్ కమిషన్ నూతన చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ను నియమించింది ప్రభుత్వం. రమేష్ గారు, ఎలా చూడాలి? విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయంటూ కాంగ్రెస్ విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసింది. కొన్ని పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు కొత్త కమిషన్ ఏర్పాటు చేసింది. ఎలా చూడాలి ఈ అంశాన్ని మొత్తాన్ని?
ఈ విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత దీని మీద కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, అక్కడ జస్టిస్ నరసింహారెడ్డి ఆయన పక్షపాతంతో వ్యవహరిస్తున్నాడు అనేటువంటి వాదనతోటి కేసీఆర్ గారు అక్కడ అసలు ఈ కమిషన్ వేయడమే తప్పు అని కూడా వాదించారు. అప్పుడు సుప్రీంకోర్టు నరసింహారెడ్డి గారిని కాకుండా మరొకరిని వేయండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అందుకు ఒప్పుకున్నది. అప్పట్లో ఇది కేసీఆర్ విజయంగా చాలామంది భావించారు. నిజానికి అప్పట్లో కూడా ఇది కేసీఆర్ విజయం కాదు. ఎందుకంటే Telangana ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది, ఆ కమిషన్కి ఒక చైర్మన్ వేసింది, జస్టిస్ నరసింహారెడ్డి గారు. ఆయన్ని తప్పించి మరొకరిని వేయండి అని చెప్పింది సుప్రీంకోర్టు, అంతే. అంటే అర్థం ఏంటి? కమిషను ఎంక్వైరీ రెండు నడుస్తాయి. ఒక నరసింహారెడ్డి గారు మాత్రమే మారారు. ఇందులో చెప్పుకోవాల్సిన ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇదే జస్టిస్ నరసింహారెడ్డి గారు Telangana ఉద్యమ సమయంలో కేసీఆర్ గారికి ఆయన పార్టీకి ఎంతో ఉపయోగపడ్డారు. ఆయన అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టులో న్యాయమూర్తిగా ఉండేవారు. అప్పుడు ఈ శ్రీకృష్ణ కమిషన్ మీద, కమిటీ రిపోర్టు మీద ఒక కేసు వేస్తే ఆ కేసులో చాప్టర్ 8 అని ఒకటి ఉంది ఆ రిపోర్ట్లో. అది బయట పెట్టలేదు కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అది గోప్యంగా ఉంచాలని చెప్పి అనుకున్నారు. కానీ దానిని తన జడ్జిమెంట్లో మొత్తం కోట్ చేయడం ద్వారా దాన్ని ఆయన బయట పెట్టేశారు. అది బయట పెట్టడం వల్ల Telangana మీద ఈ విధంగా నిఘా వేస్తుంది ప్రభుత్వం, నిఘా వేయాలి అని చెప్పి రికమెండ్ చేసింది ఈ కమిటీ అని చెప్పి దానిని రాజకీయంగా కేసీఆర్ గారు బాగా ఉపయోగించుకున్నారు. సో ఆనాడు నరసింహారెడ్డి గారి తీర్పు కేసీఆర్ గారికి రాజకీయంగా ఎంతో ఉపయోగపడింది 2012-13 ఆ ప్రాంతంలో. అటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారిని ఇవాళ శత్రువుగా భావించారు కేసీఆర్ గారు. ఆయన్ని కమిషన్ చైర్మన్గా ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే ఆయన ప్రీ డిస్పోజ్డ్, ప్రెజ్యుడిస్డ్, అంటే పక్షపాతంతో ఆయన వ్యవహరిస్తున్నారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది, ప్రెస్ మీట్ పెట్టడం తప్పే, ఎందుకంటే ఎంక్వైరీ జరిగేటప్పుడు మరి ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి నరసింహారెడ్డి గారు ఆ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సింది, కాబట్టి ఆయన్ని మారిస్తే బాగుంటుంది అనగానే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి తెలివిగా మేము మార్చడానికి రెడీగా ఉన్నాము అని చెప్పారు. ఆ విషయాన్ని కోర్టులో చెప్పారు లంచ్ తర్వాత. దాన్ని అంగీకరించి సుప్రీంకోర్టు ఓకే మీరు కమిషన్ చైర్మన్ మార్చండి, కమిషన్ ఎంక్వైరీ మాత్రం కొనసాగుతుంది అని చెప్పారు. దీనికి అర్థం ఏంటి? ఏ ఉద్దేశంతోనైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కమిషన్ వేసిందో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. అదేమిటి? దర్యాప్తు విచారణ జరగడం విద్యుత్ కొనుగోళ్ల మీద. విద్యుత్ కొనుగోళ్లలో అక్రమాలు జరిగాయి అనేది కదా ఆరోపణ. సో ఆరోపణల్ని దర్యాప్తు చేస్తుంది. ఈ సందర్భంగా లాస్ట్ కమిషన్ నరసింహారెడ్డి గారు ఉన్నప్పుడు నోటీస్ ఇచ్చారు కేసీఆర్కి, మీరు వచ్చి హాజరయ్యి కమిషన్ ఎదుట మీ వివరణ ఇవ్వండి అని. ఆ వివరణ ఇవ్వడానికి ఇష్టం లేకే కేసీఆర్ ఆనాడు ఎన్నికల తర్వాత నేను వస్తాను, ఈ మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అందులో బిజీగా ఉన్నానని చెప్పారు. సరే ఎన్నికల తర్వాత మీరు రండి అని చెప్పి కమిషన్ చెప్పింది. ఆలోగానే ఆయన కోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టులో నిర్ణయం వెలువడింది. ఇప్పుడు కొత్తగా జస్టిస్ మదన్ లోకూర్ని వేశారు. మదన్ లోకూర్ గారు కూడా రేపు నోటీస్ ఇస్తారు. ఎందుకంటే గతంలో కమిషన్ చైర్మన్ నోటీస్ ఇచ్చారు, దాని ప్రకారం మళ్ళీ ఇంకో నోటీస్ ఇస్తున్నాను, మీరు కమిషన్ ఎదుట హాజరయ్యి మీ వివరణ ఇవ్వండి అంటారు. ఏదైతే కేసీఆర్ గారు తప్పించుకుందాం అనుకున్నారో అది మాత్రం ఆయనకి తప్పదు, రేపు హాజరు కావడం అనేది తప్పదు. ఖచ్చితంగా లోకూర్ గారు ఛార్జీ తీసుకున్న తర్వాత కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తారు, వచ్చి హాజరయ్యి మీ వివరణ ఇవ్వండి అని. కేసీఆర్ గారికి హాజరయ్యి వివరణ ఇవ్వడం అనేది తప్పదు. కాబట్టి ఆ రకంగా చూసినప్పుడు కేసీఆర్ గారు కమిషన్ చైర్మన్ని మార్చి సాధించింది ఏమీ లేదు.